దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుని యొక్క హస్తము తోడుగా ఉండునంట. దేవుని యొక్క హస్తము మీకు తోడుగా ఉంటుంది అని చెప్పేసి అని మీరు భయపడకండి, మీరు అధైర్యపడకండి, మాకు సహాయము ఎలా అని మీరు కంగారు పడకండి. దేవుని యొక్క హస్తమే మీకు తోడుగా ఉంటూ ఉంది. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. ఎజ్రా ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో, మేలు కలుగజేయుటకై ఆయనను ఆశ్రయించు వారందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండును. అవును దేవుని బిడ్డలారా, దేవుని యొక్క హస్తము మీకు తోడుగా ఉంటూ ఉంది. ఎప్పుడు తోడుగా ఉంటుంది అంటే, మేలు కలుగుటకై ఆయనని ఆశ్రయించు వారందరికీ. దేవుని ఆశ్రయించాలి. నా జీవితంలో మేలు జరగాలి, నా కుటుంబంలో మేలు జరగాలి, నా పిల్లల విషయంలో మేలు జరగాలి అని నువ్వు ఆశపడుతున్నావు కదా. ఆశపడుతున్న నీవు దేవుని ఆశ్రయించి, దేవుని ఆశ్రయిస్తే నాకు, నా కుటుంబానికి, నా పిల్లలకి మేలు జరుగు జరుగుతుంది అనేటటువంటి నమ్మకంతో, విశ్వాసంతో నీవు ఉన్నట్లయితే దేవుని హస్తము నీకు తోడుగా ఉండి ఆయన నీకు మేలు చేస్తాడు దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది. యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయము రెండవ వచనంలో, నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలములను సరాలము చేసేదను, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప కడియలను విడగొట్టేదను. అవును దేవుని బిడ్డలారా, మీరు ఎటైతే వెళ్తున్నారో, జాబ్ కావచ్చు, హాస్పిటల్కి కావచ్చు, వివాహ సంబంధం గురించి కావచ్చు, ఇంటి కొరకు కావచ్చు, మరి ఏదైనా సరే మీరు ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా దేవుని ఆశ్రయించి, దేవుని పైన నమ్మకం ఉంచి, దేవుని పైన విశ్వాసం కలిగినటువంటి బిడ్డలుగా మీరు వెళ్ళినట్లయితే మెట్టగానున్న స్థలమును దేవుడు సరాలము చేస్తా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎత్తు వంపులుగా ఉన్న మీ జీవితాన్ని, ఎత్తు వంపులుగా ఉన్న మీ సంసారాన్ని, ఎత్తు వంపులుగా ఒడిదుడుకుగా ఉన్నటువంటి మీ సమస్యలన్నింటినీ కూడా తీసివేసి ఆయన సరాలము చేస్తూ ఉన్నాడు. ఇత్తడి తలుపులు పగలగొట్టే దేవుడు, ఇత్తడి యొక్క గడియలను, ఇనుప గడియలను విడగొట్టేటటువంటి నీ దేవుడు. దేవుడు బిడ్డలారా, నీకన్నా, నీ బలము కన్నా నీ శత్రు బలం ఎక్కువగా ఉండొచ్చు, కానీ నీ దేవుడు వాటన్నింటినీ కూడా విరగొట్టి పగలగొడతానంటూ ఉన్నాడు. ప్రతి దాన్ని నీకు మార్గాన్ని సరాలము చేస్తానంటున్నాడు. కనుక భయపడక, ధైర్యము కలిగి, నిబ్బరము కలిగి, నెమ్మది కలిగి నువ్వు ముందుకు సాగు దేవుని బిడ్డలారా. నీ దేవుని హస్తం నీకు తోడుగా ఉండి నీకు అన్ని విధాలుగా విజయమును, సహాయమును అనుగ్రహింపజేస్తా ఉంటాడు. వాక్యం సెలవిస్తాం. యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము మూడవ వచనంలో, పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నేనే అని నువ్వు తెలుసుకొనున్నట్లు అంధకార స్థలంలో ఉంచబడిన నిధులని, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చేదను. డబ్బుల కొరకు బాధపడుతూ ఉన్నావా? డబ్బులు లేవు, నాకు ఇది కావాలి, అది కావాలి అని సమస్యలో బాధపడుతున్నావా? నీ దేవుడు నీకు ధనమునిస్తాడట. నువ్వు బాధపడకు, భయపడకు దేవుని బిడ్డలారా.
దేవుని బిడ్డలారా, దేవుని ఆశ్రయించినట్లయితే దేవుని యొక్క హస్తం మీకు తోడుగా ఉంటుంది. సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి, అన్నిటి నుంచి కూడా ఆయన మార్గాన్ని మీకు సరళము చేస్తూ ఉంది ఆయన హస్తము. అంతేకాకుండా ఆయన మీకు ధనమును కూడా ఆయన మీకు ఇస్తూ ఉన్నాడు. ధననిధిని ఆయన హస్తం ద్వారా తెరిచి మీకు సహాయాన్ని కూడా అందజేస్తూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తూ ఉంది కీర్తనలు నూట మూడవ అధ్యాయము ఐదవ వచనంలో, మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. ఇన్ని విధాలుగా నాలుగు దిక్కుల నుంచి ఆయన హస్తము మీకు తోడుగా ఉండి మేలులు చేసి నెమ్మదినిచ్చి ఆయన మిమ్మల్ని తృప్తిపరుస్తూ ఉన్నాడు. అటువంటి గొప్ప దేవుణ్ణి నువ్వు ఆశ్రయించినట్లయితే ఆయన హస్తము నీకు తోడుగా ఉండి నీకు నెమ్మదిని, విజయమును, శాంతిని అనుగ్రహించునుగాక. ఆమేన్.